తూర్పు ఫేసింగ్ ఇంటికి దక్షిణ స్థలం కొనవచ్చా అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అనుకుందాం. ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే దీనికి దక్షిణంలో స్థలం కొనవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. ఈ సౌత్ సైడ్. సో ఈరోజు నాకు కాల్ చేసి అడిగిన ప్రశ్న ఇది. సో ఇక్కడ మనకు నార్త్ సైడ్ ఎంత ప్లేస్ ఉన్నది, అసలు ఇంటి విడత ఎంత, మనకు ఇంటి స్థలం ఎంత, ఆ స్థలం కొలతలు మనకు దాని ప్రకారంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేదా మనకు ఉత్తరంలో స్థలం ఎంత ఉంది సెట్ బ్యాక్ సంబంధించి, దక్షిణంలో దాన్ని బట్టి చూడాలి. ఇంకొకటి మనకు తూర్పు పడమర సెట్ బ్యాక్స్ ఎంత ఉంది, రోడ్ సైడ్ ఎక్కువ ఉండాలి, వెస్ట్ సైడ్ తక్కువ ఉండాలి అనే కారణం చేత ఇక్కడ మనం గమనిస్తే ఎగ్జాంపుల్ ఒక నార్త్ సైడ్ ఒక 5 ఫీట్ ఉంది అనుకుందాం. ఇప్పుడు సౌత్ సైడ్ 5 ఫీట్ వరకు వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ మనం ఆల్రెడీ ప్రహరీ కట్టినాక, ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంది అంటే ఇక్కడ ఆల్రెడీ ప్రహరీ కట్టేసినారు, కట్టిన తర్వాత ఇక్కడ స్థలం తీసుకోవచ్చా లేదా అనే డౌట్ గురించి. అలాంటప్పుడు ఎట్టి పరిస్థితిలో మనం స్థలం అనేది ప్రిఫర్ చెయ్యము. ఎందుకు అంటే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఒక 20 ఫీట్ అనుకుందాం ఊరికే. 20 ఫీట్ మళ్ళీ ఇక్కడ సెట్ బ్యాక్స్ ఒక 3 ఫీట్ ఉంది అనుకుంటే 20 + 3 ఇక్కడ ఈ సెట్ బ్యాక్స్ 3 ఫీట్ కంటే ఇక్కడ ఎక్కువ ఉంది అనుకుంటే ఇది అగ్రి. ఇక్కడ వరకు వీళ్ళు పర్ఫెక్ట్. ఇది కాంపౌండ్ వాల్ అయితే ఇక్కడ వరకు వీళ్ళది పర్ఫెక్ట్ అన్నమాట. ఇది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వేరే వాళ్ళు అమ్ముతున్నారు ఈ స్థలము, ఇక్కడ సౌత్ సైడ్ వేరే వాళ్ళు అమ్ముతున్నారు, ఇది కొనవచ్చా అని అడిగినప్పుడు ఇది మనం ప్రిఫర్ చెయ్యము. ఎందుకు అంటే మళ్ళీ ఈ స్థలం తీసుకున్నప్పుడు మనకు కొలతలు మిస్ మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే ఇది కొలత పెరిగినప్పుడు ఇది తగ్గడము ఇక్కడ ఉండదు. మళ్ళీ ఇంటికి సంబంధించిన కొలతలు చూసి మనం ఇది యాడ్ చేసుకోవచ్చా లేదా అనే కండిషన్లో మనం చూడడం జరుగుతుంది. సో ఇక్కడ దక్షిణం స్థలం అనేది తీసుకోకపోవడమే బెటర్. ఎంతవరకు అంటే ఇక్కడ 5 ఫీట్ ఉంది కాబట్టి ఒక 3 ఫీట్ 2 ఫీట్ యాడ్ చేసుకోవచ్చు, ఎంతవరకు ఉన్నా అంతే. కానీ మనం మ్యాక్సిమం తీసుకోవాలి అంటే దానికైతే మనం ప్రిఫర్ చెయ్యము. ఎందు గురించి అంటే అది సౌత్ సైడు మళ్ళీ నార్త్, సౌత్ కంటే నార్త్ ఎక్స్ట్రా ఉండాలి నా కారణం చేత మళ్ళీ ఇంటి మనం మెజర్మెంట్స్ కూడా చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరుగుతుంది. నా కంటెంట్ మీకు నచ్చినట్టుంటే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. Thank you.